మామ ఆళ్లగడ్డ, మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలా వాడిన తర్వాత మాకేంటంటే తెలిసినదంటే ఏం వాడలేదు ఫ్రెండ్స్. వాడినామంటే కన్నా ఇంకా మా పిల్లప్పటి నుంచి మా వదిన కానీ మా అమ్మ నాన్న కానీ ఇంకా పెద్దవాళ్ళు చెప్పినది ఏంటంటే కన్నా అది దీంట్లో దాంట్లో క్రీములు షాంపూలు నానాకటివన్నీ ఏవేవో రేట్లు రేట్లు పెట్టి పూచంటారు కదా, అవన్నీ నాకైతే కానీ వేస్ట్ అనిపించారు ఫ్రెండ్స్. మొత్తానికైతే కానీ ప్రకృతి ఇచ్చినది మేము పిల్లప్పటి నుంచి వాడేది అది ఒకటి కనిపిస్తుంది కదా మా ఇంటి పక్కల కలమంద చెట్టు అది. ఇంకా ఒంట్లో వాడతాం కదా, మనకి ఏడిపించంటారు అప్పుడప్పుడు. ఉల్లిగడ్డ, ఇంకా ఉల్లిగడ్డ పచ్చికరివేపాకు అని వచ్చేసి మెంతులు, ఇంకా అవే నేను పోసి ఇది ఇట్లా పాపిట్లు పాపిట్లు తీసి నా బిడ్డకు కానీ నేను కానీ కనొచ్చనే ఉంటుంది, ఒట్టిగానే అయిపోయింది. ఇట్లా పట్టించుకుంటున్నాను అబ్బా. ఈ మధ్య ఏంటంటే కానీ కొంచెం ఎందుకో మళ్ళీ కొన్ని ఎంటికలు రాలిపోతున్నాయని చెప్పేసి సలహా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే కానీ నేను చాలా రోజుల మామ ఆళ్లగడ్డలో వీడియోలు తీయక, కానీ ఫస్ట్ టైం ఇప్పుడే పెడతాను. దాదాపు కనీసం అంటే 6 నెలలు పైగానే అయిపోతుంది. మామ ఏంటంటే ఎక్కువ హైదరాబాదు, ఇక్కడ ఏంది కలకత్తా అవి ఎలా తిరుగు, హైదరాబాదు ఎక్కువ వచ్చేసి పులివెందుల ఇంకా చిత్తూరు ఇవి అన్నీ తిరుగుతున్నాడు. ఏంటికి తిరుగుతున్నాడు అంటే సినిమా షూటింగ్కు. ఎందుకు అట్లా కదులుతున్నావు? బాగుండు. మైకేకు బోర్ కొట్టేసింది ఫ్రెండ్స్. ట్యూషన్కు టైం అవుతుందంట, ట్యూషన్ కాంచి పిల్లంపిన. ఇంకా సాయంత్రం అయింది కదా ఈరోజు, అందులో శుక్రవారము. కనీసం వారానికి ఒక్కసారైనా ఇట్లా పట్టించుకుంటే ఎంటికలు అనేది పెరుగుతాయని చెప్పేసి నా ఆశ. అందులో ఆల్రెడీ చంద్రమ్మకైతే కన్నా పెరిగేసినాయి. ఇప్పటికి 7 ఏళ్ళు అయితే కన్నా 3 వాట్లు గుండు కొట్టించినాను, ఎంటికలు సరిగా రాకుండా ఉన్నాయని చెప్పేసి. కానీ ఇప్పుడు పర్వాలేదు, బాగానే పెరుగుతున్నాయి. నాకైతే కన్నా మొత్తానికి అయితే కన్నా తెలిసింది ఏంటంటే కానీ ఇది మేము పట్టి పట్టి నేను దాదాపు నెలగా వచ్చింది ఫ్రెండ్స్. నెల నుంచి నేను అదే చూచాను ఎంటికలు పెరిగేది లేదు. నాకైతే కన్నా పెరిగినాయి, నా కూతురుకు కూడా పెరిగినాయి. అందుకు నేను వీడియో తీయాలని చెప్పేసి తీసాను. గతంలో వీడియోలు తీసినాను. అదేంటంటే మందారం ఆకుతో ఈ ఆకుతో ఆకుతో అని, అంటే అవి కూడా పర్వాలేదు. కానీ మనం ఏంటంటే అవి జిడ్డుగా ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించాది. ఇవైతే కన్నా ఏం ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. పట్టించుకొని పొద్దున పట్టించుకొని సాయంత్రం నీళ్ళు పోసుకున్నా కూడా పర్వాలేదు, బాగానే ఉంటాయి ఇంటికలకైతే కన్నా. నాకైతే అనిపించింది ఫ్రెండ్స్, ఈ క్రీములు ఆ క్రీములు వాడి వేలకు వేల కైప్ చేసుకునే బదులు మా వదినంది, మా వదిన గురించి నేను వీడియోలు తీసాను కదా, ఆ వదిన అయితే కన్నా అప్ప ఎంటికలు అన్నీ ఊసిపోతున్నాయని చెప్పేసి 3000 పెట్టి అవి కొబ్బరి నూనెలు వాడిందంట. అవి వాడినా కూడా ఎంటికలు పెరగలే, ఊడిపోయినాయి. ఆమెకు కూడా తెలుసు పిల్లప్పటి నుంచి అవి అయితే బాగుంటాయని. కానీ ఏంటంటే గుడ్డి నమ్మకం ఫ్రెండ్స్, ఇంకా పెరుగుతాయి ఇంకా పెరుగుతాయని ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ కదా. ఆడవాళ్ళంటే అందం అందం అదే అంటారు, తప్పిపోయింది. ఆడవాళ్ళకి ఎంటికలు అందం కదా. చాలా మందికి కోరిక ఉంటుంది ఫ్రెండ్స్, మాకు ఈడికి ఉండాలి ఆడికి ఉండాలి అని చెప్పేసి. మాకైతే కన్నా పిల్లప్పుడు బాగుండేది, కానీ ఇప్పుడు ఏంటంటే కన్నా పిల్లలు పుట్టినాక పోయినాయి. చాలా మంది ఏంటంటే కన్నా ఎక్కువ ఖర్చు పెట్టి ఇన్ని వేలు పోసి అన్ని వేలు పోసి ఎంటికలు కావాలని చెప్పి అంటారు కదా, అవన్నీ వేస్ట్, కానీ ఇవే బెస్ట్. నేను ఆ దృష్టిలో అయితే కన్నా మీకు కూడా అనిపించే కన్నా మీరు కూడా ట్రై చేయండి. మొత్తానికి అయితే కన్నా మా పిల్లలు అయితే చాలా అల్లరి ఫ్రెండ్స్. మా చంద్రమ్మకి అయితే కన్నా ఎప్పుడెప్పుడు పట్టించాదా, నేను ఎప్పుడెప్పుడు ట్యూషన్ పోవాలన్నా అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతుంది మంచి. నేనేంటంటే కనీసం ఒక అర్ధ గంట సేపు అన్నా ఉండాలని చెప్పేసి నా కోరిక. మా పిల్ల అయితే ఉండించుకోలేదు ఫ్రెండ్స్. నేను పట్టించుకొని 10-15 నిమిషాలు అవుతుంది, కనీసం అర్ధ గంట కూడా నానాలని. మా చంద్రమ్మకు కూడా ఎంటికలంటే చాలా అబ్బా చూసినావా మా చిన్నోడు అంటావా పొయ్యిలో పెడితే పొంతలు వచ్చాడు ఫ్రెండ్స్, అంత అల్లరోడు అయిపోతున్నాడు. ఇంకా ఈ మధ్య అంగన్వాడికి పోతున్నాడు, అంగన్వాడి టీచర్
మా ఎకాల నీళ్ళు ముందు.
తోడతానైనా. చూడండి ఫ్రెండ్స్ ఇట్లా అంటాది. వీళ్ళు ట్యూషన్కి పోవాలని ఒకరు, ఇంట్లో నీళ్ళు వజ్రా అని ఒకరు, ఇంకొకడు ఏం చెప్పనీకి రాలేదు, వచ్చాడు వాడు కూడా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు మా వీడియో ఇదే అబ్బా. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.